తెలుగు భాషను కోల్పోతే నష్టపోయేది హిందువులు మాత్రమే. 7వ అధ్యాయం. నువ్వు ఎవరు అని ప్రశ్నిస్తే మీ సమాధానం ఏమిటి? నువ్వు ఎవరు అని మిమ్మల్ని ప్రశ్నిస్తే నేను భారతీయుణ్ణి అని అంటారు. ఇంకా ఏమేం చెప్తారు అంటే నేను తెలుగువాడిని, నేను హిందువుని అంటారు. నేను ధర్మం ప్రకారం, దేశం ప్రకారం భారతీయుణ్ణి, భాష ప్రకారం తెలుగువాడిని, ప్రాంతం ప్రకారం ఆంధ్రప్రదేశ్ లేక తెలంగాణకు చెందినవాడిని అని, ఫలానా కులానికి చెందినవాడిని. నిజానికి ఈ కాలంలో నేను ఈ కులానికి చెందినవాడిని అని బహిరంగంగా ఎవరు ప్రకటించరు. కానీ కులం అనేది మామూలుగా మన సమాజంలో ఇప్పటికీ కూడా పెద్ద పాత్ర వహిస్తున్నది. అది వేరే చర్చ. అయితే ఇక్కడ మనం గమనించవలసినది, ఈ విభజనలను సాకుగా వాడుకుని మనలను ఇంకా విడదీస్తారు విభజన శక్తులు. మన భాషను, ధర్మాన్ని విరోధించువారు మనలను విభజించడానికి ఎన్నో పద్ధతులు వాడుతారు. మనలో చాలామంది విరోధులు మనలను విభజిస్తున్నారు అను సంగతి తెలియక వారి వలలో పడి క్రమంగా ఆత్మన్యూనతా భావం పొంది మన సాంస్కృతిక, భాష, ధార్మిక సంపదను వదిలివేసుకోవడం జరుగుతుంది. దేశం ముక్కలు చేద్దామని కొన్ని మత సంస్థలు కపటంగా వ్యవహరిస్తూ సామాజిక న్యాయం చేకూరుస్తున్నట్లు కనిపిస్తూ ఉంటారు. అలాగే నాస్తిక భావజాలం కలిగిన వారు రాజకీయ సిద్ధాంతాలను ప్రవేశపెట్టి విభజించి వారిలో కలుపుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తారు. ప్రాంతం ప్రకారం, కులం ప్రకారం కూడా వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు. అలాగే ప్రభుత్వ పాలసీలను కూడా దానికి తగ్గట్లుగానే వారు రూపుదిద్ది ఎప్పుడూ కూడా ప్రజలలో ఐకమత్యం రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎందుకంటే ఐకమత్యం వస్తే వాళ్ళ ఆటలు చెల్లవు. భాష ప్రకారం తమిళ హిందీ గొడవలు లాంటివి ఎప్పటికప్పుడు వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు. విరోధ రాజకీయ భావజాలం ప్రకారం వాళ్లకు 4 ఫాల్ట్ లైన్స్ ఉంటాయి. మొదటి ఫాల్ట్ లైన్ ఆర్యన్ ద్రవీడియన్ సిద్ధాంతం, రెండవది హిందీ తమిళ విభజన, మూడవది ఉత్తర దక్షిణ విభజన, నాలుగవది బ్రాహ్మణ అన్యజాతుల విభజన. ఇవన్నీ ఇలా కొనసాగించినంత కాలం వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఓట్లు పడుతూనే ఉంటాయి. అయితే మనం అర్థం చేసుకోవాల్సినది ఏమిటంటే, ఈ విభజనలన్నీ చేసేది దేనికోసం? మన ధర్మాన్ని దెబ్బతీయడం కోసం. సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తే అందరూ కూడా వారికి తగ్గట్లుగా వారి వారి భావజాలంలోకి లేక మతాలలోకి మారిపోతాం కాబట్టి ఈ ప్రయత్నాలన్నీ చేస్తారు.
ఈ విభజనల కారణం ఎవరు? అయితే మరి ఈ విభజనలకు ఎవరు బాధ్యులు? పాలక వర్గాల, ప్రజల, పరిస్థితుల, ధర్మశత్రువుల, చరిత్రకారుల? ఎవరు బాధ్యులు? ప్రజలే బాధ్యులు. అనగా ఈ ప్రసక్తిలో హిందువుల సుప్తావస్థయే ముఖ్య సమస్య. ప్రజల నుండి పాలకులు, చరిత్రకారులు, ప్రభుత్వ ఉద్యోగులు, న్యాయవాదులు, సామాజికవేత్తలు తయారవుతారు. ఈ ప్రజలకు ధర్మబోధన విద్యాలయాలలో చేస్తే ధర్మరక్షకులు అవుతారు. విద్యాలయాలలో అధర్మ బోధన చేస్తే ధర్మశత్రువులు అవుతారు. రాజకీయ నాయకులు వారికి పరిస్థితులు అనుకూలిస్తే మనకి మంచి చేస్తారు, లేకపోతే ధర్మశత్రువులుగా తయారవుతారు. వీరు ప్రజల నుండే అనగా మన నుండే వస్తారు. మనకు ఎప్పుడైతే భాషపై పట్టుపోతుందో ఆ స్థానంలో ఇంకో భాష వస్తుంది. మనకు ఎప్పుడైతే సనాతన ధర్మంపై పట్టుపోతుందో ఆ స్థానంలోని అన్యమతం వస్తుంది. మన సంస్కృతిపై ఎప్పుడైతే మన పట్టుపోతుందో అన్య సంస్కృతి వస్తుంది. వచ్చిందంటే ప్రజల నుండే వస్తుంది. సామాన్య ప్రజల నుండే పాలక వర్గంలోకి నాయకులు వెళ్తారు. ప్రజల నుండే ధర్మశత్రువులు తయారవుతారు. ప్రజల నుండే చరిత్రకారులు కూడా తయారవుతారు. అందువలన ప్రజలే కారకులు. ఈ ప్రజలే చైతన్యం పొంది తద్వారా తమ భాషను, సాంప్రదాయాన్ని, ధర్మాన్ని కూడా పటిష్టం చేసుకోగలిగితే, అలాగే ఏమేమి దాడులు జరుగుతున్నాయో ముందుగా తెలుసుకోగలిగితే అప్పుడు వారు స్పందించి వారి యొక్క ధర్మాన్ని కాపాడుకోగలుగుతారు. మనం ధర్మం పట్ల మన వ్యక్తిగత బాధ్యత గురించి తెలుసుకున్నాము. మన యొక్క స్వధర్మంలో ఒకవేళ లోటుపాట్లు ఉన్నప్పటికీ, అలాగే పరధర్మం ఎంతో ఆకర్షణీయమైనప్పటికీ కూడా స్వధర్మమును వదిలిపెట్టకుండా మనం ఎప్పుడూ ఆచరించాలి. అది భాష అయినా కావచ్చు, ఆధ్యాత్మిక మార్గమైనా కావచ్చు. ఇప్పుడు భాష అనే నా స్వధర్మంలోనే లోపాలు ఉన్నాయని అనుకుందాం. ఎలాంటివి అంటే, తెలుగు నేర్చుకుంటే ఉద్యోగం రాదండి, తెలుగు నేర్చుకుంటే నాకు ఏమీ ప్రయోజనం లేదండి అని అనవచ్చును. అయితే మరి అంత మాత్రాన మనం వదిలిపెట్టేయవచ్చా? వదలడానికి లేదు. తెలుగునే నా స్వధర్మంగా నేను భావించి తెలుగు భాషను నేను పోషించాలి. అలాగే హిందూ ధర్మానికి సంబంధించినప్పుడు కూడాను మనం మనది అనుకుంటేనే హిందూ ధర్మం స్వధర్మం అవుతుంది. భాషనైనా హిందూ ధర్మాన్నైనా మనం పోషించాలి అంటే అర్థం వాటికి సేవ చేసి లోపాలు ఉన్న చోట మార్పులు తీసుకువచ్చి లోకప్రియం చేయాలి. ఒకవేళ పరధర్మంలో ఎంతో గొప్ప విషయాలు ఉన్నప్పటికీ కూడా హిందూ ధర్మాన్ని వదలకుండా మనం పోషించాలి, ఇంకా ప్రగతి తీసుకురావాలి. మనకు తెలుగు హిందువుగా ఈ రెండు కర్తవ్యాలు ఉంటాయి. శ్రమ లేకుండా ప్రగతి సాధించలేము.
7 రకాల బీదరికాలు. భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించిన డాక్టర్ భాగవతుల పరమేశ్వరరావు గారు 7 రకాల బీదరికాలు అనే సిద్ధాంతమును ప్రతిపాదించారు. మనం బీదరికం అంటే ఆర్థిక బీదరికం అంటాం, కానీ డాక్టర్ పరమేశ్వరరావు గారి నిర్వచనంలో ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక, మానసిక, సాంస్కృతిక, రాజకీయ, శారీరక బీదరికాలు అని 7 రకాలు ఉంటాయి అంటారు. ఆర్థిక బీదరికం అంటే మనం ఆర్థిక బీదరికాన్ని డబ్బులు ఇచ్చి పోగొట్టవచ్చు, కానీ సాంస్కృతిక బీదరికం కానీ, ఆధ్యాత్మిక బీదరికమును కానీ, సామాజిక బీదరికం కానీ ఉన్నాయనుకోండి, ఇవి ఒకసారి కోల్పోతే మళ్ళీ వెనక్కి తీసుకురావడం సాధ్యం కాదు. ముఖ్యంగా సాంస్కృతిక బీదరికం. సాంస్కృతిక బీదరికం అంటే ఉదాహరణకు ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. అప్పట్లో ఎంతో నైపుణ్యంతో చక్కగా శిల్పాలు చెక్కి అందమైన దేవాలయాలు కట్టారు. దానిని విధ్వంసం చేస్తే తిరిగి మనం కట్టలేము. అలాగే భాషలో తోలుబొమ్మలాట, యక్షగానాలు, పద్య నాటకాలు అవన్నీ మనం కోల్పోయామనుకోండి, అవి ప్రదర్శించేవారు, పాడేవారు ఎవరుంటారు? ఎవరు ఉండరు. కాబట్టి ఈ రకాల బీదరికాల వలన తెలుగు హైందవ సంపదను శాశ్వతంగా కోల్పోతాము. అందుచేత వాటిపై అవగాహన లేకపోవడం, వాటిని ప్రోత్సహించకపోవడం, వాటిని ప్రదర్శించకపోవడం బీదరికమని మనం గమనించాలి. సామాజిక బీదరికం అంటే కలహాలు, కొట్లాటలు ఉండి ఐకమత్యం లేకపోవడం. హైందవ సమాజంలో ఐకమత్యం లేకపోవడం అనేది సామాజిక బీదరికం. ఆధ్యాత్మిక బీదరికం అంటే మోక్ష మార్గంలోని ప్రయాణం చేసేటటువంటి ప్రయత్నం చేయకుండా తన సుఖం కోసం, సౌఖ్యాల కోసం విషయవాంఛ కలిగి ఉండటం ఆధ్యాత్మిక బీదరికం. అలాగే తనను తాను నమ్ముకోలేకపోవడం, ఆత్మన్యూనతా భావం ఉండడం కూడా ఆధ్యాత్మిక బీదరికమే. రాజకీయ బీదరికం అన్నప్పుడు వ్యక్తికి కానీ సమాజానికి కానీ రాజకీయ అవగాహన లేకపోవడం వలన, మన హక్కుల్ని మనం తెలుసుకోలేకపోవడం వల్ల మనకు అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా దాన్ని ప్రతిఘటించలేకపోవడం, క్షాత్రం అనేది లేకపోవడం రాజకీయ బీదరికం అవుతుంది. ఇవన్నీ మనం సరిచెయ్యాలి. 7వ అధ్యాయం ముగింపు.